నిజానికి జగన్ పాలనలో టీటీడీ ద్వారా జరిగిన అక్రమాల పుట్టలో లడ్డూ ప్రసాదం కల్తీ నెయ్యి అన్నది ఒక అంశమే. లోతుగా దర్యాప్తు జరిగితే విస్తుపోయే వాస్తవాలెన్నో వెలికి వస్తాయి. ఒక్క టీటీడీయే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాలలో జరుగుతున్న లోటుపాట్లను సమీక్షించాలి. ముఖ్యంగా దేవాదాయ శాఖపై దృష్టి పెట్టి భక్తులకు మరిన్ని సేవలు అందే విధంగా మార్పులు తేవాలి. దేవాలయాలపై వచ్చే ఆదాయాన్ని దేవాలయాల అభివృద్ధికే ఖర్చు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. హిందూ దేవాలయాల ఆచార వ్యవహారాలలో అంతర్భాగం చౌసధర్మం. దేవుణ్ణి కొలిచే భక్తులు, పూజాదికాలు నిర్వహించే పూజారులు, నైవేద్య కైంకర్యాలు తయారు చేసేవారు విధిగా చౌసధర్మం పాటించాలని, దేవుని ఆరగింపునకు తయారు చేసే నైవేద్యం భక్తితో, పవిత్రతతో, చుసితో, మేలిమి సంగంధాలతో రూపొందించాలని శాస్త్రాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా కలియుగ దైవంగా భావించే తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడికి అందించే నైవేద్య కైంకర్యాలన్నీ నిర్దిష్ట ప్రమాణాలకు లోబడిన కల్తీ లేని వస్తువులతోనే తయారు చేయాలి. అంతేకాదు, తిరుమల తిరుపతి దేవస్థానంలోని ప్రతి ఒక్కరూ ధార్మిక నిష్టను పాటించాలని శాస్త్రాలు నొక్కి చెబుతున్నాయి. హిందూయేతర మతస్థులు ఏడుకొండల స్వామివారిని దర్శించుకోవాలంటే తమకు దేవుడు పట్ల నమ్మకం ఉందని డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. స్వామివారికి జరిగే బ్రహ్మోత్సవాలలోనూ ఇతర పండగ దినాలలో పాలకులు సతీ సమేతంగా దర్శనం చేసుకుని స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించడం ఆనవాయితీ. చారిత్రకంగా చూసినప్పుడు అనాదిగా అనేక మంది రాజులు శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తి ఆరాధనలతో కొలుచుకున్నారు. ఐదు వందల సంవత్సరాల క్రితం విజయనగర సామ్రాజ్యాధీశుడు శ్రీకృష్ణ దేవరాయలు ఏడు పర్యాయాలు తిరుమలకు యాత్రలు చేసి శ్రీ వెంకటేశ్వర స్వామికి నవరత్న ఖచ్చిత కిరీటంతో సహా ఎన్నో విలువైన వజ్ర వైడూర్యాలు, బంగారు వెండి కానుకలు సమర్పించారు. రాజుల కాలం ముగిసిన దేశంలో ప్రజాపాలన మొదలైన తర్వాత కూడా ఆయా సందర్భాలలో రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా పనిచేసిన నాయకులు తిరుమల తిరుపతి ఆలయ పవిత్రతను కాపాడడానికి తమ వంతు కృషి చేశారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావుకు వెంకటేశ్వర స్వామి పట్ల ఎనలేని భక్తి ప్రపత్తులు ఉండేవి. తన అరవైవ జన్మదిన సందర్భంగా ఎన్టీ రామారావు శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత తిరుపతిలో తెలుగుదేశం పార్టీ తొలి మహానాడును నిర్వహించారు. అలాగే తిరుపతిలో ఎన్నికల ప్రచారం ముగించుకొని తిరుమల వెళ్లి తలనీలాలు సమర్పించి దైవ దర్శనం చేసుకున్నారు. ఆ ఎన్నికలలో అఖండ విజయం సాధించి అధికారం చేపట్టిన తర్వాత తిరుమల తిరుపతిని వాటికన్ సిటీ తరహాలో అభివృద్ధి చేస్తానని ప్రకటించి అందులో భాగంగా తిరుమల తిరుపతిలో ఎన్టీఆర్ ఎన్నో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా సామాన్య భక్తుల కోసం మహాప్రాంగణం ఏర్పాటు చేసి ఆర్టీసీ బస్టాండ్ తదితర అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఎన్టీఆర్ చొరవతోనే తిరుమలలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భక్తులకు ఉచితంగా భోజనం పెట్టే నిత్యాన్నదాన పథకం మొదలైంది.
తిరుమల కొండ మీద హిందూ సంస్కృతి సాంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను నిష్ఠతో పాటించడానికి ఎన్టీఆర్ ఎన్నో మార్పులు తెచ్చారు. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు, ఇతర పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతిలో ఏం జరిగిందో తెలుసుకోవడానికి కొన్ని సంఘటనలు ఉదహరించాల్సిన అవసరం అనివార్యంగా ఇప్పుడు ఉంది. రెండు వేల నాలుగులో తెలుగుదేశం ఓటమి చెంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే తిరుమల తిరుపతి పవిత్రతను దెబ్బతీసే అనేక సంఘటనలు జరిగాయి. కొండ మీద రాజకీయ కార్యకలాపాలు సాగించడానికి వీలులేదు. అలాగే అన్యమత ప్రచార కార్యక్రమాలు చేపట్టడం నిషేధం. కానీ రెండు వేల నాలుగు తర్వాత ఆనాటి పాలకులు ఉదాసీనంగా చూసి చూడనట్లు వ్యవహరించడంతో శ్రీవారి కొండ మీద మహాపచారాలు అనేకం జరిగాయి. ఆనాడు తిరుమలలో చెట్లు చుట్టూ ఏర్పాటు చేసిన ట్రీగార్డులలో సిలువ గుర్తు కనిపించేటట్లు చేశారు. మోటారు సైకిళ్లకు రాజకీయ జెండాలు కట్టుకుని కొండపై రాజకీయ ర్యాలీ తీశారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా తన అనుంగ సహచరుడైన కరుణాకర్ రెడ్డిని టీటీడీ చైర్మన్ చేశాడు. కరుణాకర్ రెడ్డి నాస్తికుడిగా, కమ్యూనిస్టుగా, క్రిస్టియన్గా తిరుపతిలో ప్రసిద్ధుడు. టీటీడీ చైర్మన్గా ఆయన నియామకం మంచిది కాదని హిందూ ధార్మిక సంస్థల ప్రతినిధులు హెచ్చరించిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఖాతరు చేయలేదు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో తిరుమలలో జరిగిన ఘోరాలు, అపచారాలు, అవినీతి కార్యక్రమాలు అన్నీ ఇన్ని కావు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో జరిగిన అపచారాలకు మించిన స్థాయిలో జగన్ అండ్ కో అక్రమాలకు పాల్పడ్డారు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పూర్తిగా తన రాజకీయ అవసరాలకి కేంద్రంగా మార్చేశాడు. టీడీపీ బోర్డుకు చైర్మన్గా, సభ్యులుగా ఎంపిక చేసిన వారికి నేరచరిత ఉండకూడదు. కానీ జగన్ పాలనలో నిబంధనల్ని, సాంప్రదాయాల్ని గోదాట్లో కలిపేశారు. టీటీడీ చైర్మన్గా నాలుగేళ్ల పాటు సొంత బాబాయిని నియమించుకున్నారు. చివరి ఏడాదిలో కరుణాకర్ రెడ్డిని తెచ్చాడు. ఇక టీడీపీ సభ్యులుగా లిక్కర కుంభకోణంలో ఉన్నవారిని, టీడీఆర్ బాండ్ల కుంభకోణానికి పాల్పడ్డ పాత్రధారులకు, స్మగ్లర్లకు చోటు కల్పించాడు. పన్నెండు మంది సభ్యులు మాత్రమే ఉండాల్సిన టీటీడీ బోర్డును ఇరవై నాలుగు మంది సభ్యులతో రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేశాడు. మరో యాభై రెండు మందిని ప్రత్యేక ఆహ్వానితులుగా నియమించాడు. అయితే న్యాయస్థానం జోక్యంతో ప్రత్యేక ఆహ్వానితులకు చెల్లుచీటి పాడక తప్పలేదు. పెద్ద పదవుల్లో ఉన్నవారు తమ భవిష్యత్ అవసరాలకు పనికొస్తారనే ముందు చూపుతో ఏకంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడుకు, సీబీఐ డైరెక్టర్ ప్రవీణ్ సూద్కు మీ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, టీటీడీ బోర్డులో సభ్యులుగా నియమిస్తామంటూ కబురు చేసిన ఘటన, అందుకు వారిద్దరూ జగన్ ఆఫర్ను నిర్ద్వంద్వంగా తోసిపుచ్చడం సంచలనం సృష్టించింది. టీటీడీ జేఈఓ పోస్టుకు రాష్ట్రంలో అధికారులే లేనట్టు వివాదాస్పదుడైన ధర్మారెడ్డిని కేంద్ర సర్వీసుల నుంచి తెచ్చుకున్నాడు. అందరూ కార్టెలుగా మారి కొండపై వందలాది కోట్లతో నామినేషన్ల పద్ధతిన పనులను సొంత వాళ్లకు పనిచేశారు. చివరకు భక్తులు సమర్పించిన తలనీలాలు కూడా ఇతర దేశాలకు అక్రమ రవాణా జరగడం సభ్య సమాజాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది.
జగన్ అధికారంలో ఉండగా తిరుమల తిరుపతి పవిత్రతను దెబ్బతీసిన వారిలో మంత్రిగా పనిచేసిన ఆర్కే రోజా మొదటి స్థానంలో ఉంటుంది. వారానికి ఒకటి రెండు సార్లు మంది మార్బలంతో టిక్కెట్లు కొనకుండానే ఆర్కే రోజా దర్శనాలకు వెళ్లడాన్ని అందరూ గమనించారు. పైగా కొండ మీద రాజకీయాలు మాట్లాడకూడదన్న నిబంధన ఉన్నప్పటికీ దాదాపుగా ప్రతి సందర్భంలో రోజా స్వామి దర్శనం తర్వాత బయటకు వచ్చి మీడియాతో రాజకీయాలు మాట్లాడింది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లపై పచ్చిగా రెచ్చిపోయి మాట్లాడింది. ఇక శ్రీవారి బంగారాన్ని సెక్యూరిటీగా చూపి అప్పులు తెచ్చుకునేందుకు కూడా ఆనాటి ప్రభుత్వం వెనకాడలేదు. పైగా టీటీడీ నిధుల్ని రాష్ట్ర ఖజానాకు మళ్లించే ప్రయత్నాలు జరిగాయి. జగన్ తాను క్రిస్టియన్ అని పలు సందర్భాలలో బాహాటంగా చెప్పుకున్నాడు. ఏపీజే అబ్దుల్ కలాం గారు దేశానికి రాష్ట్రపతిగా ఉన్నప్పుడు తిరుమలను సందర్శించిన సందర్భంలో డిక్లరేషన్పై సంతకం చేసి ఓ ఉన్నత సాంప్రదాయాన్ని గౌరవించారు. కానీ జగన్ మాత్రం తనకు నిబంధనలు, సాంప్రదాయాలు పట్టనట్లు ముఖ్యమంత్రి హోదాలో శ్రీవారిని దర్శించుకున్న సందర్భాలలో డిక్లరేషన్పై మాత్రం సంతకం పెట్టకుండా నిబంధనలు ఉల్లంఘించాడు. తిరుమల తిరుపతి పవిత్రతను దెబ్బతీసిన అనేక అక్రమాలకు పాల్పడిన జగన్ అండ్ కో పాపాలకు నిష్కృతి లేదు. నిజానికి జగన్ పాలనలో టీటీడీ ద్వారా జరిగిన అక్రమాల పుట్టలో లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి అన్నది ఒక అంశమే. లోతుగా దర్యాప్తు జరిగితే విస్తుపోయే వాస్తవాలెన్నో వెలికి వస్తాయి. వాటన్నింటినీ ఇప్పుడు బయటకు తీయాలి. దొంగే దొంగ దొంగ అని చందంగా అరుస్తున్న వారి అక్రమాలను, అవినీతిని వెలికి తీసిన వారి భరతం పట్టకపోతే ప్రజల్లో మరింత నమ్మకం సడలిపోతుంది. ఒక్క టీటీడీయే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాలలో జరుగుతున్న లోటుపాట్లను సమీక్షించాలి. ముఖ్యంగా పరిపాలనా రంగంలో సంస్కరణలకు నాంది పలికిన చంద్రబాబు నాయుడు దేవాదాయ శాఖపై దృష్టి పెట్టి భక్తులకు మరిన్ని సేవలు అందే విధంగా మార్పులు తేవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా సెక్యులర్గా ఆలోచిస్తాడా లేకపోతే హిందువుల కోసం ఆలోచిస్తాడా అన్నది చూడాలి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే స్టాండ్ తీసుకున్నారు. హిందువులపైన మాత్రమే మొగ్గు చూపారు. సెక్యులరిస్టుగా కాకుండా ఒక సనాతన హిందూ ధర్మాన్ని కాపాడిన విధంగా ఆయన ముందుకు వచ్చారు. ఇప్పుడు సంతోషించదగ్గ విషయం ఏదైనా ఉందంటే అది పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న స్టాండ్. సౌత్లో కూడా ఒక యోగి ఆదిత్యనాథ్ అంత కాకపోయినా ఆ రూట్లో వచ్చే వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారిని చూపించవచ్చు. అయితే ఇప్పుడు మనందరము కూడా కులాలకి ప్రాంతాలకి అనుగుణంగా కాకుండా మతం బట్టి మన సనాతన ధర్మానికి ఎవరైతే విలువిస్తారో వాళ్ళని మాత్రమే గెలిపించుకునే విధంగా మన రాజకీయ వ్యవస్థని రూపుదిద్దకపోతే భవిష్యత్తులో చాలా దారుణాలు జరిగే అవకాశాలున్నాయి. ఇప్పటికే వక్ఫ్ బోర్డు పేరున ముస్లిమ్స్ దాదాపు తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు తీసుకుంటుంటే ఒక్క హిందువు కూడా చీమ కుట్టినట్లు లేదు. అవన్నీ వాళ్ళ చేతిలోకి వెళ్తే భారతదేశం పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పటికే రాష్ట్రంలో అనేక దౌర్జన్యాలు, దాష్టీకాలు జరిగాయి. రామతీర్థంలో రాముడు తల నరికిస్తే ఒక్క హిందువుకి చలనం లేదు. అంతర్వేదిలో రథం తగలబెట్టేసిన, కనకదుర్గమ్మ నగలపోయినా, అలాగే తిరుపతిలో ఇంత దారుణాలు జరుగుతున్నా కూడా మనకి చీమ కుట్టినట్లుగా కూడా లేదంటే ఇక మనల్ని ఎవరు కాపాడాలి?
దేవాలయాలపై వచ్చే ఆదాయాన్ని దేవాలయాల అభివృద్ధికే ఖర్చు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. పాలక మండలి సభ్యుల నియామకంలో స్థానికులకే ప్రాధాన్యం కల్పించాలి. అంతిమంగా గాయపడిన భక్తుల మనోభావాలను గమనంలోకి తీసుకుని తిరుమలతో సహా రాష్ట్రంలోని అన్ని దేవాలయాల పవిత్రతను కాపాడాల్సిన తక్షణ కర్తవ్యం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు ప్రతి రాజకీయ నాయకుడి పైన ఉంటుంది. ఇంకా వచ్చే ఎన్నికల్లో వైసీపీకి నామ రూపాలు లేకుండా చేయగలిగి హిందూ శక్తి ఒక్కటిగా యూనిటీగా ఉందని నిరూపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.